అది ఏం కూర?
కూర అదేమంటారు, బుడమకాయ.
బుడమకాయ కూరనా?
బుడమకాయ టమాటా.
మాతోటి ఏమో తోటకూర అన్నావు కదా.
తోటకూర అన్నా?
ఆ.
ఏం మర్చిపోయింది.
ఏం కూర అన్నావు రాదా? తోటకూర అన్నావు.
బుడమకాయ టమాటా.
అవునా?
మొన్న మార్కెట్లు ఉన్నాయి, తీసుకొచ్చిన.
ఆహా. చాలా రోజులు తెచ్చిన బుడమకాయలు.
ఎప్పుడెప్పుడు దొరకాయి, ఎప్పుడో ఒకసారి ఉంటాయి.
అవునా? వంట ఇప్పుడు చేసినావా అన్నము?
ఇప్పుడే వండినా.
వదులుతుంది, కరెంట్ లేదు.
కరెంట్
కరెంట్ పోయి పోయి కరెంట్ ఇప్పుడే పోయింది.
ఇగో. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక మేమైతే అన్నం తింటున్నాం. మా కర్రీ వచ్చేసి అయితే బుడమకాయ టమాటా. అన్నమైతే తింటున్నాం మధ్యాహ్నం. నైట్ కూడా అన్నం ఏం తినలేము, ఇప్పుడు తింటున్నా. మీరేం కర్రీ చేసుకున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇగో మా పిల్లలకు చిన్నవి, ఇగో పొద్దున ఎగ్ రైస్ చేసిన, ఇది కొంచెం ఎక్కువైంది. ఇగో పిల్లలకు ఇది కొంచెం తినేసి పోలేరు. మేమైతే అన్నం తింటున్నాం. మీరేం కర్రీ చేసుకున్నారు, తిన్నారా తిన్నారా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye.